మీకోసం నేను జున్ను చేశా.
జున్న?
ఆ, ఆ. చూడు, తిని చూడు.
పాల్లో ఉందిగా.
ఏయ్, తిని చూడు. అది చూడు, ఆ జున్ను పాలు ఎలా అవుతుంది చెప్పు. తిను, నీకు జున్ను ఇష్టం కదా. ఎలా ఉంది?
ఓ.
ఎలా ఉంది? జున్నులానే ఉంది కాదా? జున్నే.
ఎట్లా ఎట్లా ఇది జున్ను?
అల్లంతో చేశాను జున్ను.
సరే, బాగుంది.
సరేనా? బాగుందా? నచ్చిందా?
బాగుంది.
నీకోసమే చేసా. 5 మినిట్స్లో అయిపోయింది. చాలా ఈజీ తెలుసా?
బాగుంది.
మనకి జున్ను అంటే చాలా ఇష్టం. నేను ఈ రీల్ చూసి అయితే చేశాను.
కలిపి పెడతావా నువ్వు?
నిజంగా వచ్చిద్దో రాదో అనుకుంటా. జస్ట్ మన దగ్గర అల్లము పాలు ఉంటే చాలు, జున్ను చేసేయచ్చు.
వేలు తెచ్చుకోపో ఎక్కుదాం.
సో ఇక్కడ అల్లం అయితే ఒక స్పూన్ జ్యూస్ లాగా తీసుకున్నా. మిక్సీకి వేసేసుకొని గ్రేట్ చేసుకొని ఇంకా దాన్ని అయితే జ్యూస్ చేసుకున్నా. ఇంకా పాలల్లో కొంచెం పంచదార వేసుకొని మరిగిన తర్వాత బాగా కలిపేసుకొని అల్లం జ్యూస్ని కూడా బాగా మిక్స్ చేసి పాలు కూడా వేసి బాగా కలిపి జస్ట్ 4 మినిట్స్ అట్లా పక్కన పెట్టా, అంతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకొంచెం పంచదార ఎక్కువ వేసుకొని అల్లం తగ్గించుకోవాలి, లేదంటే పాల క్వాంటిటీ పెంచుకొని ఉంటే బాగుండేది. బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మా ఆయనకు కూడా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.